చెప్తున్నాడు. సాయంత్రం మిట్ట వీధి నుండి వస్తున్న హై స్కూల్ ముందు పెట్టె బండి ఉంది. పట్టి పడేసిన మూగజీవాలు సన్నటి కన్నాల్లో గుండా మూతులు ముందుకు చాపి ఉన్నాయి. నల్లటి కోలమూతి కిష్టిగాండిదే వాటిల్లో ఉన్నట్టు గుర్తు. కృష్ణుడు వాసన బట్టి నన్ను గుర్తించి ఉంటాడు. గుర్తించి కన్నల్లో గుండా కుయ్యి కుయ్యమంటూ నన్ను పిలిచి ఉంటాడు. ఆ ఇరుగు బండిలోనూ అడుగో నాయన అంటూ గంతులేసి ఉంటాడు. అయినా కాంతం గబగబా నేను వచ్చేశానే చూడనట్టుగా ఎరగనట్టుగా మనసుకు మోసం చేసుకుని వచ్చేశాను. బీదరికం బలంగా కాటేసింది కాంతం నన్ను. ఒళ్ళంతా విషమే అయ్యింది. భార్య బిడ్డ ప్రేమ అన్నీ ఎండబెట్టుకుని కడకిట్లా కట్టెగా మిగిల రాయిగా మారాను. ఆ పైన ఆయన గొంతు అరగంట మూగపోయి గుడి గోపురం గుడ్డి చొక్క మొలిచింది. తడిగాలి జోరు కూడా తగ్గింది. పరిగెత్తిపోయిన మట్ల పిల్లి మళ్ళీ తిరిగొచ్చి పొయ్యిలో కుదురుగా పడి. అంతవరకు కాంతమ్మ భుజంపై ఉన్న తలను గోవిందయ్య వెనక్కు తీసుకున్నాడు. తల అడ్డంగా జాడించాడు గట్టిగా. నిటారుగా మెడపైకెత్త. మన ఇంటి పడమట గది వెంకటేశునికి అద్దెకిచ్చేస్తా, తెల్లవారుతూనే వెళ్ళి బాడుగ పుచ్చుకుంటాను అన్నాడు. ఆ మాటను ఆయన తూచినట్లు పలికాడు దృఢంగా. పట్నవాసమైన పుంజుకోడి కూతపెట్టింది ఎక్కడో. అయోమయంగా కాంతం నోరు తెరిచి ఆయన తట్టు చూసింది. గోవిందయ్య చివాలున పైకి లేస్తూ అన్నాడు, అవునే కాంత, నిజమే నన్ను వెంకటేశానికే ఇస్తా. మనకు డబ్బు కావాలా, మనము మనుషులుగా మారాలి. అప్పుడు ఆయన కళ్ళు నిశ్చలంగా, మనస్సు నిర్మలంగా, గొంతు గంభీరంగా ఉండింది. తెల్లవారటానికి కోడి కూత దూరమే మిగిలింది.